మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. ఇది వచ్చేసి Khammam TNGO'S colony D near BC colony దగ్గర TNGO'S కాలనీ అండి. ఈ కాలనీ మొత్తం రాత్రి నుండి ఏకధాటిగా పడుతున్న వర్షానికి కాలనీ మొత్తం జలమయం అయిపోయింది. ఇటువంటి పైన కాలనీ పైనుండి కిందికి వస్తున్న వాటర్ ఇవన్నీ. ఈ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైన్లు లేకపోవడం వల్ల మొత్తం పడ్డ వాటర్ మొత్తం ఇలా ప్లాట్లలో, ఓపెన్ ప్లాట్లు మొత్తం నిండి బీభత్సకరమైన వాతావరణం నెలకొని చూడండి ఎంత వాటర్ ఎలా వస్తుంది చూడండి, చెరువులాగా అయిపోయింది. మార్నింగ్ నుండి అసలు ఇక్కడ రాకపోకలన్నీ బంద్ అయిపోయినాయి. ఇది మెయిన్ రోడ్డు, మనం కొత్త బస్ స్టాండ్కి పోయే మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ సెంటర్ వచ్చేసి ఇది మసీద్ సెంటర్, ఇది colony TNGO'S colony D near BC colony. చెప్పులు కొట్టుకుపోతున్నాయి చూడండి, ఆటోలు వచ్చారు.
బైక్ బైక్
ఏ పోదు, ఎందుకు ఎటు పోతావు? కొంతసేపు ఆగు, గంట సేపు ఆగితే కానీ పోవడం కుదరదు. ఫోర్స్ఫుల్ ఎక్కడుంది?
కాదు, మీరు పని
ఇక్కడ మెయిన్ రోడ్, అక్కడ మా పైకి పోతామంటే మొత్తం కాలనీ అనమాట. ఆ కాలనీ నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇక్కడికి డౌన్ ఇటు ఏరియాకి వస్తున్నాయి.
మన ఆ రోడ్ల పడి అది జాగ్రత్త లేదా
లేదు, ఇటు పోవాలంటే ఇటు ఇదే దారి, వేరే ఆప్షన్ లేదు. ఎక్కడికి వెళ్ళాలి?
రావణపేట
రావణపేటకా? పట్టాలు దాటిపోవాలా?
రోడ్డు దారి ఉంది.
దారి ఉందంటే ఇది ఇక్కడ
అది ఉసుకడ్డ ఉందా అసలు ఈ బండి కాదుగా, ఇంత ఎత్తున వచ్చింది నీళ్ళు అసలు ఎడిపోయేది కాదు.
అటు పోయేది లేదు. ఇప్పుడు ఇది దాటాలంటే జాగ్రత్త దాటలేవు, కష్టం.
నడుచుకుంటూ పోలేమా?
నడుచుకుంటూ పోవచ్చు, చిన్నగా పోవచ్చు.
బైక్ తీసుకుని
బైక్ నెట్టేస్తుంది.
ఏ ఇలా తీసుకొని పోవచ్చు, ఆడ ఒకరికొకరు
నడుచుకుంటూ పో. చెరువుల నుండి వచ్చిన వాటర్ లాగా ఉంది చూడండి, ఎట్లా వస్తున్నాయి వాటర్.
గాడి పోరాదు కాడికి.
అటు రామన్నపేట దారి మొత్తం బ్లాక్ అయిపోయింది, వాటర్ తోటి బ్లాక్ అయిపోయిందంట. ఈ కాలనీ నుంచి ఇటు వెళ్ళడానికి వీళ్ళంతా ట్రై చేస్తున్నారు. మున్నేరు మొత్తం, ఖమ్మం మున్నేరు మొత్తం మునిగింది, ఫుల్ వాటర్ వస్తున్నాయి అటు నుంచి. వద్దన్నా వద్దు,
ఆగదు బండి.
ఎందుకంటే ఏం చెప్తావు, నీ ఇష్టం పో.
రోడ్డు మిడిల్కి వెళ్ళు, మిడిల్లో నుంచి వెళ్ళు జాగ్రత్తగా.
ఈ కాలనీలో ఒక చెరువు పై నుంచి వాటర్ మత్తడి మీద పోతున్నట్టు వాటర్ పోతున్నాయి చూడండి. ఇది మరి ఖమ్మంలో నడిబొడ్డున ఉన్నాం, బస్ స్టాండ్ దగ్గర 1 కిలోమీటర్ దూరంలో. ఒక గంట. అరే అరే అక్కడికి వెళ్ళకండి రా, కొట్టుకుపోతారు.
నీళ్ళు మీద పడుతున్నాయి, అయినా కూడా స్లోగా.
అంతే, వెళ్ళరు, స్లోగా వెళ్తే బండి ఆగిపోద్ది.
నేను ఫోన్ చేస్తాను, నువ్వు లిఫ్ట్ చేయలేను అది.